హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎండి మెత్తళ్ళు, ఎండు రొయ్యలు, ములక్కాడ కర్రీ చేస్తున్నాను. ఎండి మెత్తళ్ళు ఇగోండి, ఎండు రొయ్యలు, ఉల్లిపాయ, కరివేపాకు, టమాటా, ములక్కాయలు, పచ్చిమిర్చి, గరం మసాలా నేను సొంతంగా తయారు చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా సొంతంగా తయారు చేసుకున్నాను. ఇంట్లోనే ప్రిపరేషను ఎలా చేయాలన్నది నేను చూపిస్తా, సరేనా ఫ్రెండ్స్? మా వీడియో కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆంధ్ర స్టైల్లో చేస్తున్నాను ఫ్రెండ్స్ ఈ కర్రీ. మా ఆంధ్రాలో ఇలాగే చేసుకుంటారు. చూడండి ఎలా చేయాలో అన్నది చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, కూరగాయలన్నీ కట్ చేసేసుకున్నాను. ఎండు చేపలు వాష్ చేసా. ఆనియన్స్ అన్నీ కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఎలా చేయాలన్నది చెప్తా, చూపిస్తాను. గ్యాస్ ఆన్ చేసుకున్నాను. ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కాక అప్పుడు ఉల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. మెత్తళ్ళు వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఎండ్రాయిలు మెత్తళ్ళు వేయించుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కనిద్దాం. కరివేపాకు వేసాను ఫ్రెండ్స్. ఆనియన్స్ వేసుకున్నా, మిక్స్ చేస్తాను. బాగా వేగనివ్వాలి. మూత పెట్టుకుందాం. అలాగే ఎండు మెత్తళ్ళు, ఎండు రొయ్యలు కూడా వేయించుకుందాం. వేస్తున్నాను. వేయించుకోవాలండి ఇది మొత్తం కొంచెం గోల్డ్ కలర్ రావాలి. ఒక 10 నిమిషాలు వేగనిద్దాం ఫ్రెండ్స్. ఉల్లిపాయలు, ఎండు మెత్తళ్ళు, ఎండు రొయ్యలు కూడా, టమాటా కూడా వేసాను. తర్వాత పసుపు వేద్దాం. పసుపు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూనున్నర వేస్తున్నాను. అది నీసు వాసన రాకుండా ఉండడం కోసం. కలుపుకుని బాగానే మగ్గనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా ఫ్రెండ్స్, బాగా మగ్గనిద్దాం. పసుపు ఇవన్నీ వేసాను. ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలి ఈ కర్రీ. తర్వాత గరం మసాలా వేసుకుందాం. గరం మసాలా వేసాక ములక్కాయలు వేసి ఉప్పు కారం వేద్దాం ఫ్రెండ్స్. సాల్ట్ వేస్తున్నా. సాల్ట్ వేసి బాగా కలుపుకుని మూత పెట్టుకుందాం. గరం మసాలా వేసాను ఫ్రెండ్స్, ఒక 2 స్పూన్లు. మిక్స్ చేద్దాం. షార్ట్ వీడియో కూడా తీసాను ఫ్రెండ్స్. ఎలానో ఈ కర్రీ ఎలా చేయాలన్నది షార్ట్ వీడియో కూడా తీసా, చూడండి షార్ట్ వీడియో కూడా. Shanthi cooking video. మగ్గనిద్దాం ఫ్రెండ్స్ 10 నిమిషాలు. ములక్కాయలు వేసా. ఏమనుకోకండి ఫ్రెండ్స్, నేనే వీడియో తీస్తున్నాను, ఎవరూ లేరు. మా అమ్మాయి స్కూల్కి వెళ్ళింది. మిక్స్ చేసిన తర్వాత 10 నిమిషాలు మగ్గనిద్దాం. మూత పెడతాం. కారం వేసాను ఫ్రెండ్స్, బాగా మగ్గింది. కారం వేసా. మిక్స్ చేసుకున్నాక వాటర్ వేసుకుందాం. బాగా కలుపుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఉడకనిస్తామే ఫ్రెండ్స్. 10 నిమిషాల్లో కర్రీ రెడీ అయిపోతుంది. వాటర్ వేస్తున్నా. ములక్కాయలు ములిగేంత వరకు వాటర్ వేసుకుందాం. మూత పెడదాం ఫ్రెండ్స్. ఉడికినాక చూపిస్తా ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో తీస్తున్నానండి. మా వీడియోలు చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ప్లీజ్. ఎలాగనో చూడండి కర్రీ లాస్ట్ వరకుని.
ములక్కాయ ఎండి మెత్తల్ల ఎండు రొయ్యల ఇగురు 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 కూర అండి ఇది. గరం మసాలా వేసుకున్నాం కదా, మూత పెడతా, ఉడుకుతుంది ఓ 10 నిమిషాలు. మూత తీద్దాం ఫ్రెండ్స్. ములక్కాడ కర్రీ రెడీ అయిపోవచ్చింది. ఇంకా ఒక 5 నిమిషాలు ఉడకాలి. ఇదిగోండి, ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం. మూత పెడతాను. ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది కూర. అయిపోయింది ఫ్రెండ్స్ కర్రీ. అన్నం కూడా అయిపోయింది. తిని టేస్ట్ చేయడమే. ములక్కాడ ఎండి మెత్తలు ఎండు రొయ్యలు కర్రీ ఆంధ్ర స్టైల్లో చేశాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాను. Bye bye friends. Like and share, subscribe. మీరు కూడా ట్రై చేయండి ఇలాగ ట్రై చేయకపోతే.